ఏ ఐక్యత గురించి అయితే బైబిల్ మనకి తెలియజేస్తుందో, ఏ ఐక్యత అయితే బోధలలో ఒక ప్రాముఖ్యమైనదో, ఏ ఐక్యత అయితే మనిషి దేవుడితో కోల్పోవడాన్ని బట్టి యేసు ప్రభువారు ఈ లోకంలో మానవ దారుడుగా వచ్చి మన జీవితాల్లో కోల్పోయిన సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించారో, ఆ ఐక్యతని తీసుకొని వచ్చారు. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఆ ఐక్యత కలిసి ఉందా మన జీవితాలు అనేది ఒక్కసారి ఆలోచించాలి. Do we have that unity అనేది ఒక్కసారి ఆలోచించాలి. బైబిల్లో ఉన్న ఐక్యతని మనం గ్రహించట్లేదు కాబట్టి, ఆ ఐక్యతను ఎప్పుడైతే మనం గ్రహిస్తామో మన జీవితాల్లో మన పరిశుద్ధమైన జీవితాన్ని ద్వారా ఈ బైబిల్ పరిశుద్ధమైనది అనేది మనం తెలియజేయగలుగుతాం అనేది ఆలోచించాలి. మీరు గమనించండి, ఈ బైబిల్ ఒకే హీరో యేసయ్య, ఒకే విలన్ సాతానుడు, ఒకే ప్రాబ్లం పాపం, ఒకే ఉద్దేశం రక్షణ. Period, close, finish. Only one hero Jesus, only one villain Satan, only one problem sin, and only one purpose salvation. ఇక్కడ మీరు ఆలోచించండి, the author రచయిత దేవుడు, రచించిన వారు మనుషులు. రచయిత దేవుడు, రచించిన వారు మనుషులు. The author is God and the written by people who were inspired by the Spirit of God, and God breathed everything in this world. The unity in the Bible brings the authority and it tells us the Bible is holy. రచించింది మనుషులు, రచయిత దేవుడు, రచించింది మనుషులు. అనగా మన జీవితాల్లో ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఐక్యతను బట్టి, దేవుడు ప్రేరేపించిన దానిని బట్టి, దేవుని ఊపిరి కలిగిన ఈ వాక్యాన్ని బట్టి బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని తెలియజేయబడుతుంది. ఈరోజు ఇది ఎవరు చూస్తున్నా? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో విభిన్నమైన పనులు చేస్తుంటే మనసులు మార్చుకోకండి. విభిన్నమైన ప్రాంతాలలో ఉంటే ప్రవర్తనలు మార్చుకోకండి. విభిన్నమైన పరిస్థితుల్లో ఉంటే మీ జీవితాల్లో ప్రేమలు మార్చుకోకండి. విభిన్నమైన కారణాలున్నా ఒకే ఉద్దేశం కలిగి జీవించండి, అది దేవుని ప్రేమను కలిగి జీవించండి. ఈరోజు మన జీవితాలు అది కలిగి మనం జీవిస్తే ఈ బైబిల్లో ఉన్న ఐక్యత ఏ విధంగా బైబిల్ని రచించడంలో దేవుడు రచయితగా ఉండి రచించేటట్టు మనుషుల ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రచించేటట్టు చేశారు. ఈరోజు దేవుడు కూడా నీ జీవితానికి రచయితగా ఉండి నీ జీవితాన్ని నువ్వు రచించే విధంగా ఒక స్వేచ్ఛనిచ్చిన దేవుడు ఆ పరిశుద్ధత నీ కుటుంబంలో, నీ వైవాహిక జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ విశ్వాస జీవితంలో అనుగ్రహించాలని కోరుకున్నారు. దేవుని ప్రేమను నువ్వు అనుభవించునుగాక. నీ జీవితంలో ఉన్న మనుషులు వారి పనులను బట్టి, వారికి ఉన్న ఆక్యుపేషన్ బట్టి మనసులు మారినా మారని దేవుడు నీ తోడున్నారు. వారి జీవితాల్లో ఉన్న ప్రాంతాలను బట్టి వారి ప్రవర్తన మారినా ఆయన ప్రవర్తన కాదు, ప్రేమను కూడా మార్చుకొని దేవుడు. ఆయనకు ఒకే ఉద్దేశం, నువ్వు రక్షింపబడాలి. ఆ రక్షణకి వెనుక దేవుని ప్రేమ దాగుంది. ఆ ప్రేమ దేవుడు నీ జీవితాల్లో నువ్వు అనుభవించే విధంగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు మీ జీవితాలని మార్చి ఆయనకి మహిమార్థంగా తీర్చిదిద్ది, ఏ గ్రంథమైతే పరిశుద్ధతని బయలుపరుస్తుందో ఆ గ్రంథంలో ఐక్యతని బట్టి ఈరోజు అదే పరిశుద్ధత మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో త్రియేక దేవుడు ఒకే దేవుడుగా ఉన్నారు. ఆ దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు తెలుసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.